ఈ నెలలో పండుగలు: అక్టోబర్ 1వ తేదీ మహానవమి మరియు తిరుమల శ్రీవారి మహారథోత్సవం. అక్టోబర్ 2వ తేదీ విజయదశమి, తిరుమల శ్రీవారి బ్రహ్మోత్సవ సమాప్తి, మైసూరు చాముండేశ్వరి అంబారీ ఉత్సవం, షిరిడి సాయి సమాధి ఉత్సవం మరియు రావణ దహనం. అక్టోబర్ 3వ తేదీ పాపాంకుశ ఏకాదశి మరియు మధ్వాచార్య జయంతి. అక్టోబర్ 4వ తేదీ శని త్రయోదశి మరియు ప్రదోష వ్రతం. అక్టోబర్ 6వ తేదీ కౌముది లక్ష్మి వ్రతం మరియు ద్వారకా తిరుమల శ్రీ వెంకటేశ్వర కళ్యాణం. అక్టోబర్ 7వ తేదీ ఆశ్వయుజ పూర్ణిమ, వాల్మీకి జయంతి, విజయనగరం పైడితల్లి సిరిమానోత్సవం మరియు శ్రీవారి పున్నమి గరుడోత్సవం. అక్టోబర్ 9వ తేదీ అట్లతద్ది. అక్టోబర్ 10వ తేదీ సంకష్టహర చతుర్థి. అక్టోబర్ 17వ తేదీ రమా ఏకాదశి మరియు తుల సంక్రాంతి. అక్టోబర్ 18వ తేదీ శని త్రయోదశి, ధన త్రయోదశి, గురు సంక్రమణం, ప్రదోష వ్రతం మరియు శ్రీపాద శ్రీవల్లభ ఆరాధన. అక్టోబర్ 19వ తేదీ మాస శివరాత్రి. అక్టోబర్ 20వ తేదీ నరక చతుర్దశి మరియు దీపావళి. అక్టోబర్ 21వ తేదీ కేదారగౌరి వ్రతం, ఆశ్వయుజ అమావాస్య మరియు ఆకాశదీప ప్రారంభం. అక్టోబర్ 22వ తేదీ కార్తీక మాస ప్రారంభం, బలిపాడ్యమి మరియు గోవర్ధన పూజ. అక్టోబర్ 23వ తేదీ భగినీ హస్త భోజనం. అక్టోబర్ 25వ తేదీ నాగుల చవితి. అక్టోబర్ 27వ తేదీ స్కంద షష్ఠి వ్రతం, తిరుచెందూరు అసుర సంహార ఉత్సవం మరియు తొలి కార్తీక సోమవారం. అక్టోబర్ 29వ తేదీ బుధాష్టమి మరియు కురుమూర్తి ఉద్దాల ఉత్సవం. అక్టోబర్ 30వ తేదీ తిరుమల శ్రీవారి పుష్పయాగం మరియు గోపాష్టమి.